హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Patna లో మాకు ఇంటి దగ్గరలోని circus వచ్చిందండి. నేను ఇప్పటి వరకు ఎప్పుడూ ఇలాంటి circus అయితే చూడలేదు. ఫస్ట్ టైం వెళ్తున్నాను. మనకు చిన్న చిన్నగా చూడడమే కానీ ఇంత పెద్దగా circus అయితే ఎప్పుడు వెళ్ళి చూడలేదు. మా వారు ఆఫీస్ నుంచి అలా వచ్చారు. నేను పిల్లలు తీసుకొని ఆఫీస్కి వెళ్ళాను. ఇక్కడ 100, 200, 300, 400 అలా టికెట్స్ ఉన్నాయి. మేము ఎలా లోపల ఎలాగుంటుందో తెలియదు కదా అని ఫస్ట్ అని 100 రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. మా వారు ఆఫీస్ నుంచి వచ్చారు. మేము వెళ్ళిపోయాం లోపలికి. వెళ్ళిన తర్వాత నార్మల్గానే ఉంది. చాలా పెద్ద గ్రౌండ్ అనమాట ఇది. ఏమైనా మేళాలు అలాంటివన్నీ ఇక్కడే పెడుతూ ఉంటారు. కానీ మేళ ఈ circus అయితే కానీ చాలా బాగుందండి. నేను మొత్తం వీడియో మొత్తం షూట్ చేశాను. ఒకసారి పెడితే మీకు చూడటానికి బోర్ వచ్చేస్తుందని నేను పార్ట్స్ వైజ్గా డివైడ్ చేశాను. ఇప్పుడు ఈ circus మొత్తం కూడా ఒక్కొక్క ఐటెమ్ ఒక్కొక్కసారి పెడుతున్నాను. ప్లీజ్ చూడండి, చాలా చాలా బాగుంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు. రియల్గా మీరు దగ్గరుండి ఎలా అయితే చూస్తే బాగుంటుందో అదే విధంగా నేను వీడియో తీశాను, పెట్టాను. చూసిన వాడు ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తారు. నిజంగా చాలా బాగుంది. నిజంగాన కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, పాపం వీళ్ళు ఎంత కష్టపడ్డారో, నిజంగా ఎంత కష్టపడితే ఎంత పర్ఫెక్ట్గా చేయగలిగారో అనేది వీళ్ళు చేసినప్పుడు నాకు అనిపించింది, ఎంత కష్టపడి ఉండి పడుతున్నారో కదా. అంటే వీళ్ళు ఒక్క ప్లేస్ నుంచి కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ నుంచి వచ్చారు. మీకు మధ్యలోనే కూడా కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళెవరు కూడా మన స్టేట్ వాళ్ళంటే ఈ స్టేట్ వాళ్ళు కాదు, ఈ స్టేట్కి వచ్చారు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్ నుంచి వచ్చిన వారు, వేరే కంట్రీస్ నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఇందులో ఉన్నారు. ఎంత కష్టపడారో, ఎంత మంచిగా చేశారో ఒకసారి చూడండి ప్లీజ్. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఎవరికైనా సరే షేర్ చేయండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడ నుంచి మ్యూజిక్ పెడుతున్నాను చూడండి.
అండి, ఎంత బాగా చేశారో నాకైతే చాలా బాగా నచ్చింది. ప్లీజ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.